రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అవినీతి పరులైన రాజకీయ నేతలను ఇంటికి పంపించాలని సుజనా చౌదరి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం సాయంత్రం భవానీపురంలోని 40, 41, 42వ డివిజన్లో పర్యటించారు. స్థానిక సమస్యలను ఈ సందర్భంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ జగన్ పాలనలో భావ వ్యక్తీకరణకు స్వేచ్ఛ లేదని, ప్రశ్నించే ప్రజల హక్కులను కాలరాస్తున్నాడన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో కొండలను తవ్వటం, చెట్లను నరకటం, ప్రతిపక్ష నేతల నిర్మాణాలను కూల్చడం తప్ప జగన్ చేసిందేమీ లేదన్నారు. ఇసుక దోపిడీ, మద్యం మాఫియాను అభివృద్ధి చేయటమే లక్ష్యంగా పెట్టుకుని అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించాడన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అత్యంత బలమైన ఆయుధమని, ఓటు ద్వారా మన భవిష్యత్తును మనమే నిర్ణయించుకోవాలన్నారు. పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా శక్తివంచన లేకుండా కృషి చేశానన్నారు. రానున్న ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా భవానీపురంలో శనివారం సాయంత్రం నిర్వహించిన పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి రోడ్ షోలకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పశ్చిమ నియోజకవర్గంలోని వివిధ డివిజన్ల నుంచి ప్రజలు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Dolphin road, Swathi theatre road, Shivalayam centre, RTC workshop road, Jojinagar, Bhavanipuram కూటమి జెండాలతో రెపరెపలాడింది.
కలిపి మన పశ్చిమ నియోజకవర్గంలో పేదరికం నుంచి ప్రతి ఒక్కరిని బయటకు తీసుకొచ్చి మౌలిక సదుపాయాలన్నీ కూడా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. నాకెంతో బాధగా ఉంది. బెజవాడ అంటే ఎప్పుడూ కూడా ఒక పెద్ద రాజకీయ రాజధాని అని, సినిమాలకి రాజధాని, వ్యాపారానికి రాజధాని, పెద్ద రైల్వే జంక్షను అనేవారు. నా కళ్ళు నిజంగా తెరుచుకున్నాయి. గత 20 రోజుల నుంచి పశ్చిమ నియోజకవర్గంలో తిరుగుతుంటే ఇంత దారుణమైన, ఇంత దుర్భర పరిస్థితుల్లో ఒక పక్కన మనం వికసిత్ భారత్ అని ప్రపంచం అంతా చాటేస్తాం.